ప్రతి మహిళ బాధపడే విధంగా గీతాంజలి తను చాలించిందని మంత్రి రోజా అన్నారు తనకు వచ్చిన ఇంటి పట్టాను ఆనందంగా మీడియాకు చూపడమే గీతాంజలి చేసిన తప్ప అని ప్రశ్నించారు ఐటీడీపీ జనసేన సోషల్ మీడియాలో గీతాంజలిని ఘోరంగా వల్గర్గా వేధించారని ఆరోపించారు మహిళల్ని గౌరవిస్తున్న ఈ పుణ్య దేశంలో ఇలాంటి ఘటన జరగడం చాలా దారుణమని అన్నారు ఇవాళ తిరుమల శ్రీవారిని దర్శించుకున్న మంత్రి రోజా గీతాంజలి మరణానికి కారణమైన వారికి కఠిన శిక్ష పడాలని భగవంతుని ప్రార్థించారని అన్నారు రాష్ట్రంలో బాధపడే విధంగా ఈరోజు గీతాంజలి తన జీవితాన్ని చాలించడం చాలా బాధిస్తుంది కేవలం ఇన్నోసెంట్గా తనకొచ్చిన ఇంటి పట్టాన్ని సంతోషంగా మీడియాకి చూపించి ఆనందంగా మాట్లాడటమే ఆవిడ చేసిన తప్పని నేను అడుగుతున్నా ఈరోజు ఐటీడీపీ కానీ జనసేన కానీ ఏ విధంగా ఆ అమ్మాయిని వల్గర్గా మెసేజ్లతో కానీ వీడియోస్తో ఎంత వేధించారో ఈరోజు అవన్నీ చూస్తుంటే మహిళని గౌరవించమ గౌరవిస్తున్న ఈ పుణ్యదేశంలో ఇలాంటి ఘటన నిజంగా చాలా దురదృష్టకరం ఎవరైతే ఈ కార్యక్రమం చేసి అమ్మాయి చావుకు కారణమయ్యారో వారందరికీ పనిష్మెంట్ ఇవ్వాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకున్నా అలాగే గీతాంజలి ఆత్మకి శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నిజంగా ఈరోజు ఇద్దరు ఆడబిడ్డలు లేని బిడ్డలుగా మిగిలిపోవటం దురదృష్టకరం ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఈ ఐటీడీపీ కానీ జనసేన కానీ వారి హద్దుల్లో వారు ఉంటే బాగుంటుంది మహిళలు అంటే చులకనగా మాట్లాడటం వల్గర్గా మెసేజ్లు పెట్టడం చివరికి మనిషి ప్రాణాలు తీసుకునే స్థాయికి వాళ్ళని హ్యుమిలేట్ చేయడం కరెక్ట్ కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సో మహిళలందరూ కూడా దీని మీద గట్టిగా స్పందించాలి ఒక నిర్ణయం కూడా తీసుకోవాలి రాబోయే ఈ ఎన్నికల్లో